హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. Garden season స్టార్ట్ అయింది. కొత్త వీడియోస్తో మీ ముందరికైతే వచ్చేసాను. Spring season స్టార్ట్ అవ్వబోతుంది. ఈ కాలం ఆకుకూరలకి అనుకూలమైన వాతావరణం అన్నమాట. సో ముందుగా నేను గార్డెన్ బెడ్స్ అన్నీ క్లీన్ చేసుకొని ఆ టైట్గా ఉన్న సాయిల్ని మొత్తం లూజ్ చేసుకొని కొత్త సాయిల్ని అయితే ఫిల్ చేసుకోబోతా ఉన్నాను. అమెరికాలో మట్టి అంత అనుకూలంగా ఉండదు మనం పంటలు పండించుకోవడానికి. ఇక్కడ మట్టిని అనుకూలంగా మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. దానికోసమని చిన్న చిన్న టిప్స్ ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోవటం జరుగుతుంది. నేను ఎక్స్పర్ట్ అయితే కాదండి, ఇన్ని సంవత్సరాల నుంచి నేను గార్డెనింగ్ చేస్తున్నాను. అలా చేస్తూ నేర్చుకున్న పనులే, అంటే ఆ చిన్న చిన్న చిట్కాలు అనండి, టిప్స్ అనండి, అలా బిగినర్స్కి ఎవరికైనా కొత్త వారికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేయటం జరుగుతుందన్నమాట. సో ఎలాంటి పంటలు పండించాలన్నా సారవంతమైన మట్టి కావాలండి. అలా అని ఇక్కడ మట్టి అంత సారవంతమైంది కాదనమాట. దానికోసం అనేసి మేము బయట నుంచి ఎవ్రీ ఇయర్ సాయిల్ బ్యాగ్స్ కొనుక్కొస్తూ ఉంటాము. గార్డెన్ బెడ్స్లో గార్డెన్ సాయిల్ వాడతాము. పాటింగ్ మిక్స్ అని ఇంకొక సాయిల్ దొరుకుతుంది, దాన్ని కంటైనర్స్లో వాడుతూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ నర్సరీస్లో, హోల్సేల్ షాప్స్లో garden soil bags, potting mix bags అన్ని రకాలు దొరుకుతూ ఉంటాయి. సో నేను ఇక్కడ హోల్సేల్ షాప్లో గార్డెన్ సాయిల్ బ్యాగ్స్ అయితే కొనుక్కరావటం జరిగింది. ఎవ్రీ ఇయరు గార్డెన్ బెడ్స్లో అయినా సరే చాలా ఎక్కువగా వీడు కూడా పెరుగుతూ ఉంటుంది. అది ఎలా కంట్రోల్ చేయాలో మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను మిరాకిల్ గ్రో గార్డెన్ సాయిల్ వాడబోతా ఉన్నాను. ఈ బ్యాగ్స్, ఇది ఆర్గానిక్ సాయిల్ అన్నమాట. మీకు ఇక్కడ అన్ని నర్సరీస్లో, వాల్మార్ట్, తర్వాత హోమ్ డిపో, లోస్, వేరే వేరే నర్సరీస్లో కూడా మీకు ఈ బ్రాండ్ దొరుకుతూ ఉంటుంది. నేను కాస్కోలో కొనుక్కొచ్చానండి. ఈ బ్రాండ్ లేదా మీరు ఎలాంటి గార్డెన్ సాయిల్ బ్రాండ్స్ అయినా వాడచ్చు. సో నేను గార్డెన్ బెడ్స్లో ఆకుకూరలు వేస్తాను కాబట్టి గార్డెన్ సాయిల్ వాడుతూ ఉన్నాను అనమాట. సో ఈచ్ బ్యాగ్ $10. మీరు అదే హోల్సేల్లో కూడా మట్టి అమ్ముతూ ఉంటారండి. మీ దగ్గర కనుక పెద్ద పెద్ద ట్రక్స్ ఉన్నాయి అంటే, లేదా రెంట్కి తీసుకొని మీరు మట్టి కూడా తెచ్చుకోవచ్చు. దీనికంటే చాలా చీప్గా దొరుకుతూ ఉంటుందన్నమాట.
సో నా దగ్గర ట్రక్ లేదు, మళ్ళీ రెంట్కి తీసుకొని అదంతా, సో ఎలా చేసినా ఇక్కడికే వస్తుందని చెప్పేసి నేను బ్యాగ్సే కొనుక్కొచ్చుకున్నాను అనమాట. సో గార్డెన్ బెడ్స్ని బట్టి నేను సాయిల్ వాడుతూ ఉంటాను. లాస్ట్ ఇయర్ సాయిల్ కూడా ఉంది కదా, సో ఆ గార్డెన్ బెడ్ సైజుని బట్టి నేను ఈచ్ బ్యాగ్ ఒక్కొక్క గార్డెన్ బెడ్లో వాడుతూ ఉన్నాను.
నేను ఈ మట్టిని ఎక్కువగా గెలకలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వేసిన చూపిస్తాను మీకు ఒక్క నిమిషం. ఇదిగోండి సీడ్స్, దోసకాయ విత్తనాలు. దీంట్లో ఇంకా కింద చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి, ఇవన్నీ దోసకాయ విత్తనాలు అన్నమాట. నేను ఇప్పుడు ఏం ప్రత్యేకంగా వేయలేదు, ఇవే వస్తాయి. సో అందుకే ఈ మట్టిని గెలకకుండా ఇలానే వేసేస్తున్నాను. ఇక్కడ ఏం పెద్దగా వీడు రాదండి, ఎందుకంటే కింద మేము ఒక బ్లాక్ షీట్ ఉంటుంది, అది వేసామన్నమాట. అది ఆ వీడిని కంట్రోల్ చేస్తుంది. సో దీంట్లో పడ్డ సీడ్స్ ఏమున్నా కూడా అవి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. గెలకలేదు, దీన్ని మట్టిని ఎక్కువగా డిస్టర్బ్ చేయలేదు.
Spring సీజన్లో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయన్నమాట. సో మనం నీళ్లు కూడా పెద్దగా వాడాల్సిన పని ఉండదు. వర్షానికి ఒక 1-2 డేస్ ముందర సాయిల్ అంతా నింపి పెట్టేసుకున్నాను. సో ఈ మట్టి అంతా కూడా సెటిల్ అయిపోతుంది, చక్కగా అనుగుతుందన్నమాట. సో మిగతా గార్డెన్ బెడ్స్లో చాలా ఎక్కువగా వీడుంది. సో ఈ వీడినంతా కూడా తీసేయాలి, లేదంటే ఏం పంటలు వేసినా ఎలాంటి విత్తనాలు వేసినా పురుగు పడుతుంది. ఈ వీడ్ అనేది ఆ మొక్కను అస్సలు పెరగనీయదన్నమాట. సో అందుకే ఈ 2 బెడ్స్లో నేను వీడిని ఎలా కంట్రోల్ చేయబోతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతా ఉన్నాను. సో ప్రస్తుతానికి ఉన్న ఈ 3 గార్డెన్ బెడ్స్లో మాత్రం సాయిల్ వేసేసి చక్కగా నింపేసి పెట్టుకోవడం అయితే జరిగింది.
నేను ఎవ్రీ డే ఇక్కడ వెదర్ చెక్ చేస్తూ ఉంటానన్నమాట, విత్తనాలు ఎప్పుడు నాటుకోవాలో అనేది. స్పెసిఫిక్గా ఈ డే ఆ డే అని ఉండదండి. సో వెదర్ చెక్ చేసుకొని రాత్రులు పగళ్ళు చక్కటి వాతావరణం కనుక ఉంటే నేను సీడ్స్ నాటడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. సో వర్షం పడ్డాక ఈ మట్టి అంతా కూడా చక్కగా సెటిల్ అయిపోతూ ఉంటుందన్నమాట. దీంట్లో ఈ మట్టి కింద చాలా ఎయిర్ కూడా ఉంటుంది కదా. సో మనం వాటర్ ఎంత కొట్టినా కూడా నీళ్ళు వేస్ట్ అవుతూ ఉంటాయి, మట్టి అనగడానికి టైం పడుతూ ఉంటుంది. సో అందుకే వర్షానికి ముందర నింపి పెట్టుకుంటే వర్షం నీళ్ళతో ఈ మట్టి చక్కగా అణుగుతూ ఉంటుందన్నమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ గార్డెనింగ్ సీజన్ స్టార్ట్ అయిందని చెప్పేసి. నేను ఎదురు చూస్తూ ఉన్నాను, ఎప్పుడు చలికాలం అయిపోతుందో, ఎప్పుడు స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు చక్కగా ఆకుకూరలు వండేసుకో అంటే నాటుకోవాలి అని. ఈ సీజన్లో రకరకాల ఆకుకూరలు నాటుకోవచ్చండి. మెంతికూర, చుక్కకూర, తర్వాత పుదీనా, గంగవల్లి కూర. ఇంకొకటి ఎవరైనా విత్తనాల కోసం చూస్తున్న వారైతే టెక్సస్లో ఇండియా బజార్ అని ఒక షాప్ ఉందండి. ఆ షాప్లో అన్ని రకాల ఇండియన్ వెరైటీ ఆకుకూరలు, కూరగాయ మొక్కలు ఆన్లైన్లో ప్రతి బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. మీరు చెక్ చేయండి. సో ఇప్పుడు ఈ నేను టిప్ చెప్తాను కదా, దాంట్లోనే భాగంగా ఫస్ట్ గార్డెన్ సాయిల్ నేను 1 బ్యాగ్ ఫిల్ చేసుకున్నాను కదా, ఆ సాయిల్తో పాటు కౌ మాన్యూర్ లేదంటే కాంపోస్ట్ ఒక పావు బ్యాగ్ కంటే కూడా తక్కువనే ఒక పైన లేయర్ వేస్తున్నానండి. నా దగ్గర ఇవి అయిపోయింది, మళ్ళీ బ్యాగ్స్ కొనుక్కొని రావాలి. సో ఒక లేయర్ వచ్చేలాగా ఈ కాంపోస్ట్ని కూడా నేను వేసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ గార్డెన్ సాయిల్లో మొక్కలకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఉండవండి, అది నేను అనుకుంటాను. వాళ్ళైతే చెప్తారు కానీ దానిపైన 3 నెలల వరకు మీరు ఎలాంటివి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదని. కానీ నాకు అలా విత్తనాలు వేసినప్పుడు చక్కగా రాలేదన్నమాట. సో నేను ఇలా ట్రై చేశాను. కాంపోస్టు ఉంటే కాంపోస్టు, కౌ మాన్యూర్ ఉంటే కౌ మాన్యూర్, ఒక పావు బ్యాగ్ కంటే కూడా సగం ఒక లేయర్ అది వేసి దానిపైన పాటింగ్ మిక్స్ సాయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ మూడింటిని చక్కగా కలుపుకొని మీరు వర్షానికి ముందర అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వర్షం పడిపోయాక మీరు విత్తనాలు నాటుకుంటే 1 మంత్లో మీకు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట ఆకుకూరలు. చూడండి, ఇప్పుడు నేను దీంట్లో 3 రకాల సాయిల్స్ కలిపి పెట్టేశాను. ఒకటి వచ్చేసి గార్డెన్ సాయిల్, పాటింగ్ మిక్స్, తర్వాత కౌ మాన్యూర్ అన్నమాట.
సో వీటన్నిటిని నేను చక్కగా కలిపేస్తూ ఉన్నాను, మిక్స్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు కౌ మాన్యూర్ కూడా, సారీ పాటింగ్ మిక్స్ కూడా చూపిస్తాను, అది కూడా వేశాను. నాకు ఇక్కడ రికార్డ్ చేయడానికి ఎవరూ లేరండి, అందుకే నేనే రికార్డ్ చేస్తా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇది పాటింగ్ మిక్స్ కూడా నేను దానిపైన వేస్తానన్నమాట. So potting mix 1 full bag వాడను, ఇది కూడా ఒక్కొక్క బెడ్లో పావు బ్యాగ్ కంటే కూడా తక్కువగానే వేస్తాను. ఇవన్నీ పైన ఒక లేయర్ వచ్చేలాగా వేస్తానన్నమాట. మీ దగ్గర కూడా చక్కగా కలుపుకునే ఫెసిలిటీ ఉంటే ఈ మూడు ఒక దాంట్లో డంప్ చేసి చక్కగా కలుపుకొని అన్నిట్లో వేసేసుకోవచ్చు. సో నా దగ్గర కింద గ్రాస్ ఉంది కదా, సో నేను అలా కలపలేననేసి 3 బెడ్స్లో డివైడ్ చేసి అంతా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఓల్డ్ పాటింగ్ మిక్స్ సాయిల్ ఉంటే నేను అదే వాడుతూ ఉన్నాను. పాటింగ్ మిక్స్లో అయితే బోల్డ్ అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. మనం కంటైనర్లో పెంచుకునే మొక్కలకి మాత్రం పాటింగ్ మిక్స్ సాయిల్ వాడుతూ ఉంటాము. ఇవి కంటైనర్లో వేసినప్పుడు 3 మంత్స్ వరకు ఎలాంటివి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. పాటింగ్ మిక్స్లోనే అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. సో చూసారు కదా, నేను ఇది పావు బస్తా కంటే కూడా తక్కువగానే మట్టి, potting mix soil, garden soil, cow manure ఈ మూడింటిని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. పైన లేయర్లో మాత్రం, అంటే టాప్ లేయర్లో కౌ మాన్యూరు, పాటింగ్ మిక్స్ ఉండేలాగా చూసుకుంటానన్నమాట. సో ఇలా మొక్కలు నాటినప్పుడు ఏంటంటే చక్కగా పెరుగుతూ ఉంటాయి. సో ఈ టిప్ అయితే నేను ఎప్పుడు ఎప్పుడు పాటిస్తూ ఉంటాను. ఇలా కలుపుకొని ఆకుకూరల మొక్కలు నాటినప్పుడు మాత్రం చాలా చక్కగా ఆకుకూరలు పెరుగుతాయండి. ఈవెన్ కాయగూర మొక్కలకు కూడా నేను ఇలానే చేస్తూ ఉంటాను. అమెరికాలో గార్డెనింగ్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనే చెప్తాను. ప్రతి బ్యాగ్ $10 ఉంటుంది. నేను ఇప్పుడు ఈజీగా ఒక 6 బ్యాగ్స్ కొనుక్కొచ్చానంటే $60. అందులో garden soil $9, potting mix $12 అనమాట. సో యా, మీరు కనుక మట్టి బల్క్లో తెచ్చుకున్నారంటే మీకు ఇంత కాస్ట్ అవ్వదు, చాలా తక్కువగా అవుతుంది. కాకపోతే దానికి మళ్ళీ ట్రక్కు కావాలి, ఇవన్నీ పనులు ఉంటాయి అన్నమాట. సో ఇవ్వండి నేను చేసే పనులు. మట్టినైతే ఇలా తప్పనిసరిగా కలుపుకుంటాను ప్రతి సీజన్ స్టార్టింగ్లో. దానివల్ల ఆకుకూరలు అయితే చాలా చక్కగా వస్తాయి. సో గార్డెనింగ్ అంటే కొంచెం ఖర్చు, కొంచెం శ్రమ, ఇవన్నీ ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇన్వెస్ట్ చేస్తేనే ఆర్గానిక్ కాయగూరలు, ఆకుకూరలు తినగలుగుతాము. గార్డెన్ బెడ్స్ కూడా మీరు చేసుకోవచ్చు. గార్డెన్ బెడ్స్ లెస్ దెన్ $20లో మీకు తయారైపోతుంది ఈచ్ బెడ్. నేను గార్డెన్ బెడ్స్ చూసారు కదా, అంత సైజులో చేసుకున్నాను. మరీ పెద్ద పెద్ద గార్డెన్ బెడ్స్ చేసుకుంటే చాలా ఎక్కువగా మట్టి వేయాల్సి ఉంటుందన్నమాట.
సో భూమి లోపలికి రూట్స్ వెళ్ళే అంత గార్డెన్ బెడ్స్ని నేను తయారు చేసుకొని దాంట్లో మట్టి ఫిల్ చేస్తే అవి కొంచెం అంత రూట్స్ వెళ్తే కింద ఆటోమేటిక్గా అవి చొచ్చుకొని వెళ్ళిపోతాయని నేను అనుకుంటాను. అందుకనే పెద్ద పెద్ద గార్డెన్ బెడ్స్ కాకుండా చిన్న గార్డెన్ బెడ్స్ చేసుకొని దాంట్లో మీరు ఇప్పుడు నా దగ్గర ఉన్నంత గార్డెన్ బెడ్స్లో కనుక మీరు మట్టి ఫిల్ చేయాలంటే ఈజీగా 3 బ్యాగ్స్ పడుతుందన్నమాట. లాస్ట్ ఇయర్ మట్టి కూడా ఉండడం చేత నాకు 1 బ్యాగ్ మాత్రమే పట్టింది. సో ఇలా మట్టి కలిపి ట్రై చేసి చూడండి, మీకు చక్కగా పండుతాయి ఎలాంటి ఆకుకూరలైనా కాయగూరలైనా. ఇలా నేను ఎవ్రీ ఇయర్ మిక్స్ చేసుకుంటానన్నమాట. ముఖ్యంగా వర్షం సీజన్లో విత్తనాలు వేయడానికి ముందు వర్షం నీళ్ళతో గనక, అంటే వర్షం పడడానికి ముందర ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సో ఇవి ఈరోజు కబుర్లు. Thank you for watching.